నమస్తే, welcome to aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం.
శ్రీనివాసరావు గారు, ఇప్పుడు నిన్న ఋషికొండ మీద ఉన్నటువంటి భవనాల ప్రారంభోత్సవం లేదా పూజలు పునస్కారాలు whatever it may be, దాన్ని ఏ రకంగా పిలుచుకున్నా సరే అది ప్రక్రియ పూర్తయిపోయింది. ఇంకా కోర్టు కేసులు ఆంక్షలు ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం అని గృహప్రవేశం లాగా మొత్తానికైతే జరిగిపోయింది.
గృహప్రవేశం అయిపోయింది.
స్వరూపానందేంద్ర సరస్వతి కూడా అక్కడికి వచ్చి పూజలు పునస్కారాలు యజ్ఞయాగాదుల్లో పాల్గొన్నారు. దాని మీద నరబలి చేశారు అదని ఇదని చెప్పేసి రకరకాల గ్యాసిప్స్ హల్చల్ చేస్తున్నారు. సరే, అవన్నీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, పక్కన పెట్టద్దాం. రేపటి రోజున ప్రభుత్వం మారుతుంది. ప్రభుత్వం మారితే ఇక్కడ తెలంగాణలో అంతకుముందు సీఎం నివాసంగా ఉన్నటువంటి ప్రగతి భవన్ ఏ విధంగా ప్రజాభవన్గా మారిందో, ఈరోజు అక్కడ సీఎం క్యాంప్ ఆఫీస్గా నిర్మాణం చేపడుతున్నటువంటి ఆ లక్ష్యంతో నిర్మాణం చేపడుతున్నటువంటి ఆ రిషికొండ భవనాలు కూడా అలాగే మారబోతున్నాయని చెప్పేసి అయితే కొన్ని వార్తలు వస్తున్నాయి. ఎలా చూస్తారు దీన్ని?
అంటే మీరు అన్నట్టుగా కేఏ పాల్ గారు వాళ్ళు నరబల్లే జర్నీ అని అన్నారు. అవన్నీ ఈ రోజుల్లో ఉండవండి. ఎందుకంటే అంత మరీ అంత అడ్డగోలుగా మాట్లాడకూడదు. అయితే వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే అది కోర్టు పరిధిలో ఉంది అక్రమ నిర్మాణాలు. అది ఇంకా వీళ్ళు చా నేను నమ్మనండి, నేను నమ్మను.
నరబలి జరిగిందని మీరు నమ్ముతున్నారా?
అలాంటి మా అలాంటి మాట్లాడకూడదు మనం, అనవసరం. ఈ
కానీ కేపాల్ ఏ ఉప్పు లేనిది ఏ నిప్పు లేనిది చెప్పడని చెప్పేసి అంటారు కదా.
ఏ అలా మాట్లాడదు కేఏ పాల్ గారిని పట్టించుకుంటా. ఆయన ఒకనాడు మంచి ప్రసంగికుడు, ఇవాళ ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఆయన తెలియకుండా పాపులర్ అవ్వడానికి రామ్ గోపాల్ రామ్ గోపాల్ వర్మ చిత్రసీమ నుంచి వస్తే ఈయన ఇలాగా ఈ మత ప్రబోధకుల ఆ వర్గం నుంచి ఈయన వచ్చేలా మాట్లాడుతున్నాడు అంతే. వాళ్ళ పాపులారిటీ వాళ్ళకున్న ప్రాముఖ్యతను బట్టి వాళ్ళు ఏదో మాట్లాడితే అది ప్రచారం అవుతూ ఉంటాయి. అలాగని చెప్పి అలా అడ్డగోలుగా మాట్లాడకూడదు. ఆయన కూడా నరబళ్ళు ఎందుకు ఇస్తారు ఎవడన్నా, ఎవరు ఒప్పుకుంటాడో? ఏదో వంకన వేసేస్తారండి, అదే తప్పండి. అలాంటి మాటలు మాట్లాడు.
కానీ ఈ చీటికి మాటికి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే చెలరేగిపోయే పోలీస్ యంత్రాంగ వ్యవస్థ మరి అంత పెద్ద ఆరోపణ చేసినంత వరకు కదలలేదు కదా.
దీని గురించి వాళ్ళే వాళ్ళు కూడా వదిలేశారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి దానికి అంత వాల్యూ ఉందో. పోలీసులు కూడా పట్టించుకోలేదంటే దాని గురించి పెద్ద పట్టించుకోకలేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అసలు ఆ ఋషికొండని గుండు కొరిగించి వాళ్ళు పడవ తవ్వేసి ఇలా చేయటమే తప్పు. అక్కడ హరిత రిసార్ట్స్ ఏపీ టూరిజం వాళ్ళు ఉండేవి, శుభ్రంగా మంచి వ్యూ అది. అక్కడ వేరే నిర్మాణాలు కేవలం టూరిస్టులకి మాత్రమే ఆ దాని వరకు పరిమితం. అది వేరే నివాస గృహాలు కానీ ఇలాంటి అధికారిక భవనాలు కానీ ఉండడానికి అవకాశం లేదు. ఆ గ్రీన్ ట్రిబ్యునల్లో అవి ఉంటాయి కదా, ఎన్జిటీలు అయ్యి ఒప్పుకో. కాబట్టి వీళ్ళు దాన్ని రకరకాల మాయలు చేసి అవన్నీ కనపడినివ్వకుండా కోర్టులో ఉన్నా కానీ కోర్టు నియమించిన వాళ్ళని కూడా దగ్గరికి వెళ్ళనివ్వకుండా వాళ్ళు ఇచ్చిన రిపోర్టులు తొక్కుపెట్టి, పైగా ఈ ఆ కమిషన్కి లీడర్గా నేతృత్వం వహించిన ఆయన సర్దేసుకున్నాడు, దుకాణం చనిపోయాడు, ఎలా చనిపోయాడో తెలియదు, మొత్తం మీద ఆయన కాలం చేశారు.
అవును.
ఇలాంటి కార్యక్రమాల్లో ఇప్పుడు సీక్రెట్గా దాన్ని గృహప్రవేశం చేశారు. ఎంత సీక్రెట్గా చేసినా వాళ్ళ పూజలు గీజులు, ఆయన స్వరూపానందేంద్ర సరస్వతి అని మాట్లాడక్కర్లేదు, స్వరూపానంద అనొచ్చు మీరు. ఊరికే అంత పొడుగు ఏం మాట్లాడాల్సిన అవసరం, అంత గొప్ప విద్వత్తు లేకపోతే అంత జ్ఞాని, అంత దైవత్వం ఉన్న మనిషి ఏం కాదు. ప్రజల మేలు కోరని వాడు, ప్రజ అరాచకవాదులకు అండగా నిలబడిన వాడు, వాడు ఎంత గొప్పవాడైనా నీచుడు, అండర్లైన్ చేసుకోండి అంతే.
ఉమ్.
కాబట్టి ఇక్కడ ఓపెన్ చేశారు వాళ్ళు, చేసుకునేవాడిని ఏం చేస్తారు ఇక్కడ? ఆ ప్రగతి భవన్ ఇక్కడ తెలంగాణలో ఏం చేశాడు కేసీఆర్ గారు? ఎవరిని సామాన్యుడి కంటి చూపు కూడా లోపల తాకకుండా కాపాడాడు ఆయన.
ఉమ్.
రేవంత్ రెడ్డి గారు రాగానే గే గడీలు గేట్లు బద్దలు కొట్టి ప్రజలందరికీ ప్రవేశం కల్పించాడు.
ఉమ్.
ఈసారి అక్కడ ఈ భవంతుల్ని ప్రజలకి వికాస మానసిక వికాసానికి, వినోదానికి, లేకపోతే విశ్రాంతి మందిరాలుగా చేయొచ్చు టూరిజం డిపార్ట్మెంట్ తరపున, లేదా లేకపోతే మానసిక వైద్యానికి వైజాగ్ ప్రసిద్ధి ఎప్పటి నుంచో, వైజాగ్ ఏదైనా అంటే వైజాగ్ పంపించేస్తాం అని ఇక్కడ ఎర్రగడ్డలాగానే, ఇక్కడ హైదరాబాద్లో ఎర్రగడ్డ ఎలాగంటారు అలాగా మా ఏపిన నీవాడు ఎరా ఈడు వైజాగ్ పంపేద్దాం ట్రైన్ని అని వారు ఎవరన్నా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే, అలాగా ఆ మానసిక వైద్యానికి మానసిక వైద్యాలయం కిందన మార్చొచ్చు, ఏదైనా జరగచ్చు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఏవైనా ఒక్కొక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ డెవలప్మెంట్లు చేసి రాజశేఖర రెడ్డికి అప్పచెప్పినట్టే మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి అష్టకష్టాలు పడి కోర్టు ధిక్కారం కూడా చేసి నిర్మించిన భవంతుల్ని తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు గారికి, జనసేన కూటమికి అప్పచెప్పిపోతున్నాడు అనేటువంటిది అర్థమవుతుంది.
ఉమ్. ఉమ్.
నువ్వేమిచ్చావో అదే వస్తుంది కర్మ సిద్ధాంతం ప్రకారం, నువ్వేం తీసుకున్నావో అదే ఇవ్వాల్సి వస్తుంది ఇప్పుడు. కాబట్టి దాని గురించి ఎవరో చింతించాల్సిన అవసరం లేదు. ఇక ఎన్నికలు నలభై రోజులు, ఈ నలభై రోజుల తర్వాత ఎవడు రాజో ఎవడో బంటో తెలీదు. కాబట్టి దాని గురించి ఏమీ వర్రీ అవ్వక్కర్లేదు. ఇక్కడ ఏంటంటే వీళ్ళ బరి తెగింపు గురించి మాట్లాడుకోవాలి.
ఉమ్.
అసలు వీళ్ళకి ఏంటి ధైర్యం, ఈ బరి తెగింపు ఏంటి అంటే వస్తే కొండ పోతే వెంట్రుకన్నట్టున్నారా, ఎలాగా పోతున్నాం కాబట్టి ఏదో ఒకటి చేసేసి పోదాం అనుకుంటున్నారా? ఇది మనం అర్థం చేసుకోవాలి. అయితే సరే, రేపు పొద్దున్న ఎలాగ కూటమి అధికారంలోకి వస్తుంది, మనకి అధికారంలోకి వచ్చాం కదా అని వదిలేయకుండా ఈ పూజలు చేసిన వాళ్ళని, పూజలు చేయించుకున్న వాళ్ళని, ఆ శాఖకు సంబంధించిన అధికారుల్ని, ఈ ఇందులో పాల్గొన్న ప్రజాప్రతినిధుల్ని మొత్తం అందరినీ కూడా బిహైండ్ the bars పెట్టాలి. ముందు అరెస్ట్ చేసేసి తర్వాత విచారణ చేయాలి. అంటే విచారణ చేసి అరెస్ట్ చేయడం కాదు, ముందు అందరిని లోపల పెట్టేసి తర్వాత విచారణ చేయాలి. అప్పుడు ఇలాంటి బరిదిగింపు వ్యవహారాలకి భవిష్యత్తులో ఎవరో కూడా తెగబడకుండా ఉంటారు.
ఉమ్.
ఎందుకంటే కోర్టు ఆదేశాలు బేకారు చేయకపోతే ఇక ఏం చేయాలి? ఇది ఇది ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకుంటున్నాం. ఒకళ్ళు జనాలని నియ జనాలను నియంత్రించడం ఏంటండి? ఆ పత్రికా విలేకరుల ప్రశ్న కూడా అలౌ చేయకుండా అసలు మీరు ఏం చేస్తున్నారు అక్కడ? ఇప్పుడు మీరు అన్నట్టుగా నరబల్లో ఇంకో బల్లో అనేటువంటి దానికి అనుమానాలు రావడానికి కారణం అది.
మేము చాలా పారదర్శకంగా ఉంటాం, చాలా బాగా పరిపాలన చేస్తున్నాం, మేము పేదలో పెత్తందారులు ఇలాంటి నీ శుద్ధపూస కబుర్లు అని చెప్తున్నప్పుడు నువ్వు ఎందుకు పారదర్శకంగా అంత సీక్రెట్ దొంగతనంగా ఎందుకు చేయటం?
ఉమ్.
దీన్ని దొంగతనమే అంటారు.
ఉమ్.
లేదా ఏమైనా డబ్బులు ఏమైనా దాచుకుంటున్నారు అందులో, ఎక్కడైనా డంప్ పెట్టారా?
ఉమ్. ఉమ్.
నా అనుమానం ఇప్పటికీ కూడా సముద్ర జలాల్లో అంతర్జాతీయ జలాలు ఉంటాయి, సముద్రానికి కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత దాని మీద ఎవరికి హక్కులు ఉండవు, ఎవరు ఏ నౌకనైనా అక్కడ నిలుపుకోవచ్చు.
ఉమ్.
అలాగే ఏదైనా ఒక నౌకను అక్కడ నిలిపి దాని నిండా కంటైనర్ కంటైనర్ డబ్బు అక్కడ తో తోలేస్తున్నారా, వివిధ పోర్టుల నుంచి
ఉమ్.
తీసుకొచ్చి పెట్టేస్తున్నారేమో కదా. అవసరమైనప్పుడు ఏం చేస్తారు, నువ్వు మీరు ఏం చేస్తారు, ఇంటికాడ నుంచి బయలుదేరి డబ్బులు అవసరమైతే ఏటీఎంకి వెళ్తారు, ఏటీఎంకి వెళ్ళి కార్డు పెట్టి గీసుకుంటారు, ఇంటికాడ నుంచి బయటికి వెళ్ళాలి కదా. వీళ్ళు బోట్ వేసుకెళ్ళి ఆ షిప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటారు ఆ ఉత్తరాంధ్ర మొత్తానికి. అర్థమైందా?
ఉమ్.
కాయ కాయ తూర్పుగోదావరి ఆ రెండు గోదావరి జిల్లాలకేమో కాకినాడ కాకినాడలో పెడతారు ఒకటి, వైజాగ్ ఏరియా మొత్తానికేమో ఒకటి పెడతారు అక్కడ, ఈ ఇక్కడ నెల్లూరు ఇటు ఇక్కడ పెడతారు, భావనపాడు కృష్ణపట్నం పోర్టుల దగ్గర.
ఉమ్.
వీళ్ళు డబ్బు అంతా అక్కడే దాస్తారు. అక్కడి నుంచి షిప్ మీద వెళ్ళిపోయి, ఇప్పుడు ఇదివరకు కూడా స్మగ్లింగ్ గూడ్స్ తెచ్చుకునేవారు. ఏంటి పెద్ద పెద్ద షిప్పుల దగ్గరికి పోయి చిన్న చిన్న బోట్లు వేసుకుపోయి వాళ్ళకి ఏదైనా సప్లై చేసి వాళ్ళ దగ్గర నుంచి దాని బదులు సిగరెట్ ప్యాకెట్లు, లైటర్లు, మందు, విదేశీ వస్తువులు, గూడ్స్ ఇలాంటివన్నీ తెచ్చుకుని ఆ బా బీచ్ల్లో గట్ట మళ్ళీ వాళ్ళకి అమ్మేవారు ఇదివరకు. ఇప్పుడు మనకి అంటే కస్టమ్స్ నోటిఫైడ్ షాపులు రాకముందు, పివి నరసింహరావు గారు రా అధికారంలో రాకముందు, పివి నరసింహరావు గారు వచ్చిన తర్వాత మొత్తం ఎత్తేసాడు కాబట్టి అన్నీ మనకు దొరుకుతున్నాయి.
ఉమ్.
ఈ సోనీ టీవీలు, లేకపోతే ఈ బళ్ళు, రకరకాల బళ్ళు, కార్లు, ఈ ఫోన్లు, ఈ సాంకేతిక విప్లవం ఇవన్నీ కూడా మనకు అందుబాటులోకి వచ్చినాయి అంటే పివి నరసింహరావు గారు డైరెక్ట్ డోర్లు ఎత్తబట్టే. అంతకుముందు ఒక లైటర్ కొనుక్కోవాలంటే మీరు ఆ చోటను కొనుక్కోవాలి, ఒక రేబాన్ కళ్ళద్దాలు కొనుక్కోవాలంటే సంధి చివరి నిలబడతాడు, ఏదో ఒకటి ఇస్తాడు పట్టుకొచ్చి, అది ఒరిజినల్ నకిలీ తెలియదు, చెక్ చేసుకోవడానికి ఉండదు, గబాలు చేతిలో పెట్టేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోయేవాడు.
Smuggle goods.
Smuggle goods smuggle goods smuggle goods అని వారు వాచ్ కావాలన్నా, ఎలక్ట్రానిక్ వాచ్ కావాలన్నా ఇలాంటివన్నీ ఉండి తర్వాత తర్వాత అయ్యా ఒక లైటరు ముప్పై నలభై రూపాయలు ఉండేది అప్పట్లో, ముప్పై నలభై ఏళ్ళ క్రితం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అది పది రూపాయలకి వచ్చేసింది, అవునా కదా? యూజ్ అండ్ త్రో వాడేసి పాడేస్తున్నారు. అప్పుడు ఎంతో అపురూపం లైటర్స్.
ఉమ్. అవును అవును
లేదంటే అక్కడ ఒత్తుండి అగ్రాయి పెట్టుకుని ఇలా కొడితే ఆ చక్రం తిరిగితే అంటుకుని అలా వచ్చి ఏదైనా సరే అప్పుడు ఏదైనా ఒక కారు దిగుమతి చేసుకుని పోవడం ఎక్సైజ్ సుంకం చెల్లించాల్సి వచ్చేది. విదేశీ మద్యం బాటిళ్ళు చాలా అరుదుగా ఎవరైనా వస్తుంటే విదేశాల నుంచి వస్తే అపురూపంగా ఉండేది. ఇప్పుడు ఏముందో పెద్ద పెద్ద స్టోర్స్ పెట్టేసి డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కుంటున్నారు మీరు కదా.
అవును.
కాబట్టి అలాంటి దానికి ఏదైనా చేస్తున్నారేమో అని డౌట్ పడాలి తప్ప మనం వీళ్ళు దీని నుంచి వాళ్ళు ఏం పెద్ద లబ్ధి ఉండదు. ఇప్పుడు అర్జెంటుగా ఓపెన్ చేసేయటం వల్ల ఆయనకి ఏంటి ఉపయోగం అంటే ఇలాంటిది ఏదో ఉంది.
అంటే అంటే ముఖ్యమంత్రి రేపు వచ్చే అంటే మార్చిలో మార్చి మనం ఆల్రెడీ వచ్చేసాం కాబట్టి మార్చిలో మొదటి వారంలోను రెండో వారంలోనూ ఏ అక్కడికే వచ్చేస్తారు, అక్కడ కాపురం పెట్టేస్తారు, వచ్చేసింది రాజధాని వచ్చేసింది అనేటటువంటి విధంగా ఇది చేస్తారని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతోంది కదా.
ఏమీ కాదు, ఏమీ కాదు. రాజధాని గురించి ఏం మాట్లాడరు వాళ్ళు. అసలు ఇప్పుడు జాతకాలు చెప్పేవాళ్ళు ఉంటారు. నువ్వు కొన్నాళ్ళ పాటు ఒంగున్నాడు అంటారు, లేకపోతే ఒక పెసలో అపరాలు దా దానం ఇయ్యి అంటారు, లేకపోతే ఆవుకు అట్టుపళ్ళు తినిపించమంటారు, లేకపోతే నువ్వు ఎర్రగూడ చేతికి కట్టుకోమంటారు, లేకపోతే పళ్ళ ఉంగరం పెట్టుకోమంటారు, మెడలో రుద్రాక్షలు వేసుకోమంటారు. ఇలా చెప్తారు పరిహారాలు వాళ్ళకి ఏదైనా ఉంటే. కాబట్టి అలాగా స్వరూపానందం ఏం చెప్పుంటాడంటే, నువ్వు వైజాగ్లో అడుగు పెట్టేస్తే నీకు అంత ఉత్తర ఉత్తరాంధ్రలో అడుగు పెట్టేస్తే నీకు మేలు జరుగుద్ది, నీ జాతకం మారద్దు అని చెప్పుంటాడు. ఇక్కడ వాళ్ళకి ఎవరికి తెలియదు ఏంటంటే నేను ఎక్కడ అడుగు పెట్టినా కానీ జాతకం మారదు, ఎందుకంటే ఆల్రెడీ చెడిపోయింది, మూడు వంతులు చెడిపోయిన తర్వాత దేశం దేవుడు కూడా ఏం చేసేది ఉండదు. నేనేం చేయను బాబు, నీ స్వయంకృతం అది. ఇప్పుడు నువ్వు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్, ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ఇంట్లో పడుకుని ఆ ముందు రోజు రాత్రి ఎంత చదివితే గెలు నెగ్గుతో మా మార్కులు వస్తాయి, నీకు పాస్ మార్కులు రావాలంటే ముందు నుంచి నీకు అవగాహన ఉండాలి, దాన్ని ప్రిపేర్ అవ్వాలా కదా. అంచేత ఈయన ఎన్నికల ముందు ఇలాంటి ఎన్ని వేషాలు వేసినా దేవుడి దండం పెట్టుకున్నప్పుడు నువ్వేమీ చదవకుండా దేవుడి దండం పెట్టుకెళ్ళి ప్యాచ్ చేయమంటే ప్యాచ్ చేస్తాడా? నువ్వు బాగా చదువుకుని ఇంకా మంచి మార్కులు రావాలని దేవుడి దండం పెట్టుకుంటే దేవుడు కరుణించి సరేరా బాబు వీడు మంచివాళ్ళు ఉన్నాడు చదువుకుంటున్నాడు అని చెప్పేసి నాలుగు మార్కులు వచ్చేలా దీవిస్తాడు, అంతే. అంతేగాని నువ్వు ఇలా ప్రజలందరినీ ఇరకాటంలో పెట్టేసి నరకాసురుడిలాగా వాళ్ళందరినీ వేధించి తినేసి వాళ్ళు ఏపుడు వేసేసుకుని వాళ్ళ మనోభావాలు దెబ్బతినేసేలాగా ప్రతి ఒక్కళ్ళ కులాలకి మతాలకి మధ్య ప్రాంతాలకి మధ్య చిచ్చు పెట్టేసి అరాచకం చేసి అశాంతి నెలకొల్పి భవిష్యత్తు అంధకారం చేసేసి నువ్వు ఈశాన్యంలో ఇల్లు కట్టేసుకుని ఉత్తర ఉత్తర ముఖ ద్వారము తూర్పు ముఖ ద్వారం పెట్టుకుంటే నీకు వాస్తు కలిసి వచ్చేద్దా? అది అది కలిసి వచ్చే లోపల నువ్వు ఇంటికాడ ఉంటావు.